ఊరూరికి పంపించింది మీరే కదా. నేను అంటున్నది మొదలు పెట్టేది మీరు.
ఉంది. ఇది మామూలుగా ఇప్పుడు మేడంకి అనారోగ్య రీత్యా మామూలుగా మేడం నిర్వహించాలి ఈ ఎన్నిక, ఆమెకు అనారోగ్యం రీత్యా ఆమె నిర్వహించలేకపోతుంది. కాబట్టి మీరందరూ ఏంటంటే మాకు ఇప్పుడే జరిపేయండి సార్ అని మీరందరూ అడగడం, ఆకలి అవుతుందని మీరు అడగడం, మీ అందరి అభ్యర్థన కోరిక మాత్రమే మా మీద మాత్రమే మేము ఇప్పుడు చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తున్నాము అని దీంట్లో రాసింది. మీరందరూ ఒకసారి సంతకాలు పెట్టేస్తే నేను ఎన్నిక
ఉంది.
ఇది మామూలుగా ఇప్పుడు మేడంకి అనారోగ్య రీత్యా మామూలుగా మేడం నిర్వహించాలి ఈ ఎన్నిక, ఆమెకు అనారోగ్యం రీత్యా ఆమె నిర్వహించలేకపోతుంది. కాబట్టి మీరందరూ ఏంటంటే మాకు ఇప్పుడే జరిపేయండి సార్ అని మీరందరూ అడగడం, ఆకలి అవుతుందని మీరు అడగడం, మీ అందరి అభ్యర్థన కోరిక మాత్రమే మా మీద మాత్రమే మేము ఇప్పుడు చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తున్నాము అని దీంట్లో రాసింది. మీరందరూ ఒకసారి సంతకాలు పెట్టేస్తే నేను ఎన్నిక
ఎన్నికలు జరుగుతూనే ఉంది, సజావుగానే జరుగుతూ ఉన్నాయి. అయితే స్టాప్ చేయమని అన్నారు. నాకు అనారోగ్య కారణం వల్ల మెడికల్ లీవ్లో ఉండి ఈరోజే జాయిన్ అయ్యాను. మధ్యలో నాకు బాగాలేకుండా వచ్చేసింది. వేరే సారు సురేంద్ర సార్కి ఇన్ఛార్జిగా ఇచ్చాను.
ఇప్పుడు సురేంద్ర సెలక్షన్ మీరు ఆపేశారా? సురేంద్ర గారు యాక్టివ్ అవుతాడా?
ఇన్ఛార్జ్గా ఆ సార్కి ఇచ్చానండి. సార్ ఎట్లా సార్ ఎట్లా చేస్తారో తెలియదు నాకు.
అవును మేడం. సార్ డెసిషనా సురేంద్ర గారిది?
సార్ డెసిషన్ సార్, నాకేం లేదు.
అంటే మీకేమి అంటే ఎలక్షన్ ఆగిపోయేదేమి లేదు.
ఏమో సార్ డిసైడ్ చేసుకొని చేయాలి సార్. నేను ఈరోజు జాయిన్ అయ్యాను సార్. ప్రాబ్లం ఉంది కొంచెం. మెడికల్ లీవ్లో ఉన్నాను. సార్ ఉన్నారు, శ్రీహరి సారు. ఆ సార్ తీసుకోవాలా?
సార్ వచ్చి ఎన్నికలు పెడితే మేము రాము మేడం. ఇంకోసారి రావాలి ఎన్నుకోవాలి అంటే రాము మేము. అదే అనుకునేటప్పుడే కాదు, పని పాట లేకుండా వచ్చి కూర్చున్నామా మేము? చేయలేనప్పుడు ఎందుకు మరి చేసే వాళ్ళే పెట్టచ్చు కదా అప్పుడే. కాదులే మేడం, మా వాళ్ళు మా మా పరిస్థితులు మా భర్తలు తాగే వాళ్ళు ఉన్నారు, తాగని వాళ్ళు ఉన్నారు. ఇంటికి పోతే ఎన్ని అడుగుతారు క్వశ్చన్లు మాకు తెలుసు కదా. మా కాపురాలు కూడా పోతాయి కదా. ఉదయం తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు, తొమ్మిది గంటలకు తీసుకొని వచ్చారు మమ్మల్ని. సాయంత్రం దాకా ఇక్కడ చెప్పండి, మీరు చెప్పండి. స్కూల్ గురించి దాని గురించే వచ్చాం మేడం మేము. ఇప్పుడు దాకా నాలుగు నాలుగున్నర నాలుగున్నర ఒంటి గంట కావచ్చు, నాలుగున్నర అయింది. కనీసం మాకు మేము ఎట్టున్నామా? ఇప్పుడు దాకా మీరు ఆలోచించుకొని మళ్ళీ మేము ఆపేస్తాము, మేము తీసేస్తామంటే ఏంది అది? అసలు ఈ పద్ధతే పద్ధతే మాకు బాగలేదు మేడం. చేసుకోవాలన్నాడు ఫస్ట్ ఆపేశారు. ఆయన వచ్చి అధ్యక్ష ఆపండి అన్నాడు కదా, అప్పుడే ఆపేసేయాలి మీరు. మాట ముందు ఇప్పుడు దాకా ఇంత దూరం తీసుకొని వచ్చి మీరు ఇప్పుడు ఆపకూడదు అసలు. మేము అన్నం నీళ్ళు లేకుండా మాకు అవసరం మాకు అవసరం లేదు. పిల్లకాయల కోసమనే వచ్చాం మేము. ఇంకా ఎంతసేపు ఆగాలి మేడం? మీరు చెప్పండి. మా ఇంట్లో మగ మనుషులు మేము చెప్పుకోవాలి లేదా? మేము మగ మనుషులు చెప్పుకోవాలా లేదా? అందరూ మాకు మా భర్తలు ఇంట్లో పోతే మమ్మల్ని రాణిస్తారా? ఈ టైం దాకా ఎవరు కోసం చేస్తారు? ఏమి మీకు ఎలక్షన్లు అంటే మీ కాడ మీరే ఉంటారు. మీరు రాజకీయాలు అంటే మీ కాడే ఉండాలి మేడం. మా మా పేరెంట్స్ మాత్రం తీసుకురాకూడదు మీరు రాజకీయాలు. అదే రాజకీయాలు అంటే మీరు పేరెంట్స్ కాడ తీసుకురాకూడదు. మీరు మీరే చూసుకోవాలి. రాజకీయాలు పిల్లల కోసమే కదా, మీరు ఎలక్షన్ కోసం ఎలక్షన్ చూసుకోవాలా?
వెళ్ళిపోతామ్మా.
మీరు చెప్పండి, ఎలక్షన్లు అంటే మీరు మీరు పార్టీలు అంటే మీరు వరకే చూసుకోవాలా? పేరెంట్స్ దాకా రాకూడదు. మీరు మీరు వేసుకోవాలి, మీరు మీరే ఎడ్యుకేషన్ చేసుకోవాలా? మమ్మల్ని తీసుకురాకూడదు. తీసుకుని వచ్చి మమ్మల్ని బహారు చేయకూడదు. అది పద్ధతే కాదు అసలు. ఇది రాజకీయ సమస్య కాదు మేడం, పిల్లల భవిష్యత్తు. మా పేరెంట్స్ భవిష్యత్తు, మీరు ఎవరైనా మా కాపులు నిలబెడతారా? భవిష్యత్తే కాదనట్లా. ఎవరైనా బాగుంటే మా పిల్లలు బాగుంటారు, మేము బాగుంటే మా పిల్లలు ఇక్కడికి వస్తారు. మా భర్తలు తరిమేసి ఎవరైనా వచ్చి మీరు కాపులు నిలబెడతారా? మాకు చెప్పండి ముందు.
మా చేతుల్లో లేదు, ఇప్పటికిప్పుడు చెప్పారు కాబట్టి మీరు అట్లా అరవాలి.
ఇప్పటికప్పుడు ఏం మేడం చెప్పేది? యాభై పద్దెనిమిది నుంచి రాసుకుంటా వచ్చారు. ఆ చేయలేనప్పుడు ఆమె సున్నిత కూర్చోవాలి, సున్నిత కూర్చోవాలి అసలు.
రేపు కాబట్టి నేను రేపు ఇక్కడే
మేడం మీరు రాజకీయాలు చేశారు, మీరు రాజకీయాలు ఎలా చేశారు? మీరు టీచర్లు కదా, మీరు మీరు రాజకీయాలు ఎలా చేశారు?
అయ్యో
రాజకీయాలు ఎలా చేశారు మీరు? మీరు రాజకీయాలు చేశారంటే పేరెంట్స్ పిలవకూడదు, పిలవకూడదు మీరు.
చూడమ్మా, మీ ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఓకే,
మేడం, ఆపే వాళ్ళు మొత్తమే చెప్పుంటే మేము ఇంత దూరం ఉండం కదా, ఉండం కదా. మీకు ట్రబులే, మాకు ట్రబులే కదా. అందరూ పిల్లల కొరకే కదా ఉన్నాము. ఇప్పుడు ఆపేశారంటే ఇప్పుడు అంత ఇది ఏంది చెప్పండి?
చూడు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళకి నెమ్మదిగా జరుగుతుంది, నెమ్మదిగా జరుగుతుంది.
ఎంత ఇది? ఇక్కడున్న వాళ్ళు పిల్లల కోసమే, మేము పిల్లల కోసమే.
ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు నెమ్మదిగా జరుగుతుంది. కాము
ఎప్పుడు మేడం జరిగేదా? సాయంత్రం ఆరు దాకా, ఏడు దాకా, పది దాకా జరుగుతుందా?
జరుగుతుందమ్మా, అవుతుందా?
పదకొండు కాదా జరుగుతుందా చెప్పండి? ఉంటాం మేము.
చూడు, మాకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు.
తెల్లవారైనా జరుగుతుందా చెప్పండి, మేము ఉంటాం.
చెప్పండి, వినండి.
ఈ రోజు ఉదయం నుంచి వచ్చి ఇక్కడ వరకు ఫోర్ థర్టీ వరకు
అందరూ అందరూ ఉన్నాం,
అంటే మాకు పని పాట లేకుండా వచ్చామా?
అందరూ ఉన్నాం.
కూలి చేసుకొని తినే వాళ్ళు ఇంకోసారి రమ్మంటే వస్తారా?
ఇంకోసారి కాదులే, మేము చెప్తాము.
మేడం ఫోర్ థర్టీ నైన్కి వచ్చాం, ఫోర్ థర్టీ వరకు వచ్చారు. ఇప్పుడు లేదు అని పంపించారు. రేపు పెడతారు, మళ్ళీ రేపు లేదని
రేపు కూడా కాదమ్మా, రేపు కూడా కాదు, ఒక నాలుగు రోజుల తర్వాత చెప్పండి.
నాలుగు రోజుల తర్వాత ఇదే కదా మేడం జరుగుతుంది.
పీస్ఫుల్ అవ్వండి. నేను చెప్తాను, ఇది ఉండండి, సరే, ఇంక గమ్ముగా అయిపోండి.
చేస్తే చేయండి, ఇంకొకసారి జరిపారంటే మేము రాము.
మీరేం మాట్లాడద్దు. మీ చూడు, మా చేతిలో ఇప్పుడు ఆపమన్నారని చెప్పి ఆపారు. ఆగండి, ఆగండి, ఉండండి.
పై అధికారులు అంటే పై అధికారులు రాజకీయం పక్కన పెట్టారు మేడం. ఎవరైనా మేము పిల్లలు వస్తే మేము పిల్లల తల్లిదండ్రులు మేడం.
మమ్మల్ని
మేము మేము పిల్లల తల్లిదండ్రులు తల్లిదండ్రులు మేము మేము మీరే మీరే
ఉండమ్మా, ఉండమ్మా. ఒక మాట మమ్మల్ని మాట్లాడుతుంటారా?
ఏం మాట్లాడాలి?
మేము అన్నం లేకుండా పొద్దున్న నుంచి మేము ఇట్టే కొనుక్కోవడం మేము ఇక్కడ.
అరబాకు, అరబాకు, ఉండు, ఆగు.
ఫస్ట్ నుంచి ఏం చేస్తున్నారు?
ఫస్ట్ నుంచి ఏం చేస్తున్నారయ్యా?
ఎంత పిల్లకాయలు అప్పటి నుంచి వాన్లలో పోయినారు. వాన్ల ఉరుదులు పిడుగులు పడతా తాడి చెట్లు పడుతున్నాయి నా బిడ్డలు.
వృద్ధ అన్ని చేసి వచ్చినారు.
మేము ఎదురు పోయి తీసుకొని వచ్చినాం పిల్లకాయల్ని. అప్పుడు ఎవరు రాలా. ఇప్పుడు సార్ వచ్చి ఏమో దేవుళ్ళలాగా మా మా బిడ్డలు చేర్చుకోమన్నాడు. మరి ఈ రోజు
చేసుకునే దానికి మధ్యలో ఈ రంగం.
మా బిడ్డల్ని ఒకటో తరగతి నుంచి చేర్చుకున్నాడు.
ఆహా, ఈ రోజు ఎందుకని ఎట్లా చేస్తున్నారు? మీ రాజకీయాలు ఉంటే మీరు రాజకీయాలు చూసుకోవాలా.
ఆ రోజు నుంచి ఈ రోజు పదో తరగతికి వచ్చిన దాకా ఒక్కరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
మా బిడ్డల వాళ్ళు రాకూడదు.
మాకు సారే పట్టించుకున్నారు.
ఏడుండేది వరకు తల్లిదండ్రుల వరకే, తల్లిదండ్రుల వరకే ఉండాలి. ఆడ ఒకరికి మా పనిలే. రాజకీయాలు ఉండితే రాజకీయాలు వాళ్ళు ఉండాలా. ఇక్కడేంది మాట్లాడేది? మా బిడ్డలకి ఏం కావాలి ఇప్పుడు? మాకేం ఆస్తి అంతస్తులు ఉన్నాయా? కష్టం చేసుకుని బతికేదే కష్టంగా ఉంది.
కనీసం ఉండేదానికి ఇల్లు కూడా లేదు మాకు.
ఆ గుడిసెలలో బతుకుతున్నాం మేము. అప్పుడల్లా ఎటపోయినారు వాళ్ళ? ఇప్పుడు వచ్చినారా?
ఇప్పుడు వచ్చినారు సీనాటికి మాకు.
మేము పాము, మాకేం తేలిందాక ఆయన వదలము, మాకు ఆయనే కావాలా.
పిల్లకాయలు మేము వదలము, మా పిల్లకాయలు మేము చదివించుకోవాలి.
అది
మేము మాకు ఓళ్ళతో ఇల్లుతో పని మాకు బల్లె. అది మాకు రాజకీయాలు మాకు అవసరం లే.
మాకు రాజకీయాల గురించి మాకు వద్దు.
మా బిడ్డలు మాకు కావాలి, మా బిడ్డలకు చదువు కావాలి మాకు.
మా బిడ్డలు మాకు కావాలా, మాకు ఆయన కావాలా, కిరణ్ కుమార్ రెడ్డి కావాలా. అది మేమైతే వదిలి పోము. ఏదైనా తేలిందాక ఏడే ఉంటాం. మాది రాజోళ్ళపాడు.
అక్కడి నుంచి ఎంతమంది పిల్లలు వస్తారు నుంచి?
రెండు కిలోమీటర్లు నడిచిపోతుంది. ఇప్పుడు కూడా ఇంత పెద్ద బిడ్డ నడిచిపోతుంది. రెండు కిలోమీటర్లు నడిచిపోతున్నారు సార్. ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు లేరు.
మా ఊళ్ళో బడి ఉంది, బడి చూపిస్తాను, మాతో కూడా రా.
కనీసం బైక్ లో వదిలిపెట్టేవాడు నాదుడు వాళ్ళు లేడు మాకు.
ఏ నుంచి నువ్వు నడిచి కానీ వస్తే అట్లే నీకు వదిలేసిపోతాం మేము.
పాలాటలు బతిలాడుకొని పిల్లకాయలు ఎక్కించుకుంటున్నాం మేము. ఒక్క మనిషి అన్న వాళ్ళు తీసుకుని వదిలిపెట్టే వాళ్ళు లేరు ఇప్పటికి.
ఏడొస్తావు నాయన ఇంత దూరం అని నువ్వే అనాలా? అది
ఎంతమంది వస్తారు మీ ఊరు నుంచి? మీ ఊరు నుంచి పది మందా?
రోజు నడిచిపోయి నడిచి వచ్చి ఏడ్చేది మా బిడ్డలు కాళ్ళు నొప్పులు. ఆ రోజు అంతా ఎట్టపోయినారు ఇల్లా ఇవాళ వచ్చినారా? ఒక్కొక్కరా పిల్లలు ఇప్పుడు కూడా నడిచిపోతారు, ఆటో కూడా చిన్న చిన్న పిల్లలు.
చూస్తారండి మీరు వచ్చి పదిహేను మంది పిల్లకాయలు అంటే నడిచిపోతున్నారు.
మీరు వచ్చి రాని చూద్దరు, నడిచిపోతారు అట్టే.
రెండు కిలోమీటర్ల దూరం చిన్న పిల్లకాయలు ఒక్కరు కూడా ఎక్కించుకోపోయిన వాళ్ళు లేరు, ఒక ఆటో పెట్టిన వాళ్ళు లేరు.
ఎవరో ఒకరు ఆటో అది బయటలాడుకొని ఎక్కించుకొని వస్తున్నారు. ఇంటికి వచ్చి కాళ్ళు నొప్పులు ఏడుస్తున్నారు మా బిడ్డలు. అప్పుడల్లా లేదు, ఇప్పుడు వచ్చేసిందా?
ఉదయం నుంచి వచ్చి నిల్ సార్ ఉదయం నుంచి వచ్చి నిలబడి ఉన్నాము. వస్తున్నారు, కొంచెం సేపు గలాటా చేస్తున్నారు, వద్దు ఆపేయండి అని చెప్తున్నారు సార్. మేము అన్నం నీళ్ళు లేకుండా కిరణ్ కుమార్ సార్ కోసం మాకు మంచి చేశారు కాబట్టి ఆయన కోసం నిలబడి ఉన్నాము. మేము ఆయన మొహం చూసి ఆయన ఏ నెంబర్కి పెడతారో ఆ నెంబరే కావాలి సార్ మాకు.
మీ ఊరు నుంచి ఎంతమంది వస్తారమ్మా?
మా ఊరు నుంచి ఇరవై ఐదు మంది వస్తారు సార్. ఇరవై ఐదు మంది పిల్లలు వస్తారు.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది అక్కడి నుంచి ఇక్కడికి?
ఎనిమిది కిలోమీటర్లు ఉంది సార్. ఎనిమిది పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
ఇంతకుముందు ఎటు చేస్తున్నారు మీరు?
ఇంతకుముందు పిల్లలకి దగ్గర దగ్గరలో ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నాం సార్. ఇక్కడ బాగా చదివిస్తున్నారని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ బాగా చదువుతున్నారు కూడా మా పిల్లలు. ఆ సార్ ఇక్కడ బాగా మంచి సేఫ్టీ కూడా ఉంది సార్ మాకు. మా కిరణ్ కుమార్ సార్ ఏ మనిషి పెడతారో ఆ మనిషే కావాలి మాకు.
ఇప్పుడు అక్కడి నుంచి దేంట్లో వస్తున్నారు మీరు?
వ్యాన్లో వస్తారు సార్ మా పిల్లలు. సార్ బస్సు పెట్టున్నాడు మా కోసంగా, మా పిల్లల కోసం అంత పెద్ద బస్సు పెట్టి పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం దాకా వస్తారు సార్ ఇక్కడికి. సాయంత్రం తీసుకొని వచ్చి వదులుతారు.
ఇంకా సార్ రమ్మన్నారని వచ్చాను. ఇప్పుడు ఇంకా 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 ఎలక్షన్ స్టాప్ చేసేస్తాము. హెడ్ మాస్టర్ సార్ వస్తారు, ఆయన జరిపిస్తారు. అర్థం చేసుకోండి, మాకు ఆరోగ్యం సరిలేదు.
మీ తరపున ఏమన్నా పెట్టచ్చు కదా మేడం?
ఈరోజే ఈరోజే అదే ఎవరు ఈరోజే జాయిన్ అయ్యా నేను, ఆరోగ్యం సరిలేక. ఇంకా కూడా బాగా బాగా
అవును మేడం, మీకు ఆరోగ్యం బాగాలేదని పొద్దున్న తెలీదా? ఉదయం తెలుస్తుందా? మరి ఉదయం చెప్పుంటే మేము ఆపేసేయచ్చు కదా మేడం.
ఉదయం నుంచి బాగాలేకుండానే ఉండిందమ్మా, ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు బాగా.
ఈరోజు ఆపేసి రేపు పెట్టుకో ఉండొచ్చు కదా.
అదే హెడ్ మాస్టర్ సార్ వస్తారు, అదే హెడ్ హెడ్ మాస్టర్ సార్ వస్తారు, పెట్టుకుంటాం.
అదేదో ఉదయం చెప్ ఇంత ప్రాసెస్ చేసిన తర్వాత ఎంత మీ తరపున ఇంకెవరినైనా పెట్టండి మేడం, ఉన్నారు కదా టీచర్లు.
ఆహా, వాళ్ళు ఇప్పుడు మధ్యలో వాళ్ళు
మేము అట్లా పాము మేడం. ఈరోజు ఈ రోజు అటో ఇటో తేల్చుకుంటాం, మేము పాము మేడం. ఈరోజు పొద్దుమే రావాలంటే రాలేము మేము. మాకు మా మా ఇంటికాడ మా హస్బెండ్లు కూడా ఉన్నారు. ఎలాంటి మాట్లాడుతున్నారంటే ఫోన్లో అలాంటి మాట్లాడుతున్నారు.
అర్థం చేసుకోండి, ఆరోగ్యం బాగలేదు నాకు.
మీకు ఆరోగ్యం మాకు బాగలేకపోతే నుంచి ఇక్కడే కూర్చోన్నారు.
మేడం
షుగర్ అయ్యి షేవింగ్ వచ్చేసింది మళ్ళీ. అయినా కానీ ఉదయం నుంచి నీళ్ళు మంచి నీళ్ళు తాగేటారు, మంచి నీళ్ళు వచ్చారు. ఉదయం నుంచి మంచి నీళ్ళు కూడా లేవు మాకు.
అర్థం చేసుకోండి.
మీరు మా పరిస్థితులు అర్థం చేసుకోండి.
మీరు కూర్చోండి.
మీ గురించి ఎవరికైనా ఇవ్వండి, వాళ్ళు చేస్తారు.
సార్ వచ్చినారు,
మళ్ళీ మళ్ళీ రాజకీయాలు చేసుకుంటే తప్పుడే చేసుకోండి మేడం. మళ్ళీ మళ్ళీ మాకు కుదరదు అసలు. అది అది కుదరనే కుదరదు. ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది మేడం. మా బాధ మాకు తెలుస్తుంది, మీ బాధ మీకే యువతల బాధ నువ్వు అర్థం చేసుకుంటే ఇంతమంది ఇంతమంది పేరెంట్స్ వాళ్ళ బాధ నువ్వు అర్థం చేసుకోవాలి.
రమ్మనండి.
మేమేం లక్షాధికారులు, మేము మీతో పాటు లేకపోతే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళమే.
కూలి చేసుకొని తినే వాళ్ళమే.
మీరు చదువు చెప్పినా చెప్పకపోయినా మీ జీతాలు మీకు పడిపోతాయి.
కొంతమంది ఫుడ్ లేకపోతే ఉండాలి మేము ఇక్కడ.
మేము మా పూటకు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళమి. మా బతికేది ఇప్పుడు ఎలా ఇవాళ పొద్దులేస్తే కూర్చోన్నాం. మా పొద్దులేస్తే బేల్దారి పని మీద ఏడు వందలు వస్తుంది. మా కూలీలు కట్టి మనం వాళ్ళందరూ మా కూలీలు కట్టి మనం అట్టే పోతాం. మేము కూలీలు కట్టమను, మా పిల్లకాయల భవిష్యత్తు ఏందో మాకు చూపి మనం పోతాం మేము.
పేరెంట్స్ పిల్లలతోనా ఆడుకునేది రాజకీయమా?
ఎవరో రాజకీయ నాయకులు రమ్మను.
పేరెంట్స్ తో పిల్లలతోనా రాజకీయం ఆడుకునేదా? రెండు వందల మంది బిడ్డలతో ఆడుకుంటారు రాజకీయమా? ఎక్కడ పద్ధతి, ఎక్కడ న్యాయం ఇదా?
శంకర్
ఇది పద్ధతే కాదు అసలు.
అక్కంపేటలో కొందరు
ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నుకుంటున్నారు నెంబర్ వాటి కానీ ఎన్నుకుంటున్నారు, అందరినీ ఎన్నుకుంటున్నారు.
ఎలక్షన్ ఆగిపోయింది,
కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఏ రోజు రాజకీయ నాయకులు వచ్చిందిలే.
ఇంకెందుకు వచ్చేం చేస్తున్నారు
ఈ రోజు ఈ
బిడ్డల భవిష్యత్తు కింద
అంటున్నారు.
సంవత్సరం వచ్చే రాజకీయ నాయకులు,
రాజకీయమా? ఆహా, బిడ్డల భవిష్యత్తు కింద రాజకీయమా? బిడ్డల భవిష్యత్తు బాగుండాలి.
ఆ ఈ రోజే వచ్చే రాజకీయాలు ఎన్ని దగ్గర జరుగుతున్నాయా?
ఇంతమంది ఇంతమంది ఉన్నారు కదా, జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, మేమున్నాం, అందరూ ఉన్నారు, అందరు బిడ్డల కోసమే కదా ఉన్నారా? ఎందుకు ఆపాలా?
ఎంతమంది స్కూళ్ళు జరుగుతున్నాయి? ఆ స్కూల్లో ఇంత ఇట్లా చేస్తారేమో కనుక్కోండి. ఫోన్లు చేస్తారు స్కూళ్ళకి. మీ నాకు టీచర్లు ప్రవర్తిస్తున్నారేమో కనుక్కోండి. ఒంటి గంటగా ఇప్పుడు ఐదు అయింది, ఇప్పుడు మేము జరగలేను, నాకు బాగలేదు అని అనేసిపోతే పోతుందా? యువతల పరిస్థితి
ఒకటి ఒకటన్నారు, ఒకటి కాదు రెండు. సరే కూర్చుంటాం.
రెండు పోయింది, మూడు పోయింది, నాలుగు పోయింది, ఐదు కూడా పోయింది. ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఏం చేయాలా?
ప్రిన్సిపాల్ లేరు కదా, ఆమెకి హెల్త్ బాగాలేదు కదా, వేరే వాళ్ళని ఎన్నుకోమన్నా, వేరే సార్ని పెట్టమన్నా, ఎన్నికలు చేయమన్నా.
ఉదయం నుంచి ఏం చేస్తారు? మీరంతా టీచర్లే కదా. ఏ ఏరే సార్ చేసే అధికారం లేదా? అధికారం లేనప్పుడు ఆ సార్ వాళ్ళు ఎందుకు, మిస్సులు ఎందుకు? ఆ పవర్ లేనప్పుడు ఎందుకు టీచర్లు మీరు? ఆయన ప్రిన్సిపాల్ వచ్చినప్పుడే పెట్టిన బడిగోడే, ఆయన రానప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్ వాళ్ళు పెట్టమాకండి.
రాండి రాండి.
ఇంత జరిగేటప్పుడు స్కూల్ ఆయన ఆయన అసలు ఎట్లా సెలవు పెట్టాడు, మీరు ఎట్ట గమ్ముగా ఉన్నారు?
ఏ
ఉంటాం మేము ఇక్కడే.
ఆయన ఏ టైం దాకా రండి, మేము అప్పుడు దాకా ఏడా ఉంటాం.
ఏ టైం దాకైనా రానిండి, మేము ఇక్కడే ఉంటాం.
ఏందో ఏం చేస్తారో చేయండి.
చేయండి.
ఒక పూట పొద్దుటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాం కాబట్టి ఒక్కరోజు ఫుడ్ లేకపోతే ఏం ఇబ్బంది లేదు. ఆయన వచ్చిన దాకా ఉంటాం.
మీ ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడతారు? మీరు రాజకీయాలంటే బయట చూపించుకోండి, బళ్ళ కాదు రాజకీయాలు చూపించేది.
రాజకీయాలు
అదే రాజకీయాలు.
ఇన్ని సంవత్సరాలు
అంత
నోరు నోరు
క్యా?
అట్ట ఉండు.
సార్ ఇక్కడికి పేరెంట్స్ వాళ్ళని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు, ఎన్నుకున్నారు. ఇరవై నలుగురు ఎన్నుకున్నాము నెంబర్ వార్డులుగా. ఇప్పుడు ఒంటి గంటకు అయిపోయేది, నాలుగు గంటల ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంట ఐదు గంటల దాకా చేశారు. ఐదు గంటల చేసి ఇప్పుడు మాకు మేము ఎన్నికలు ఆపేస్తున్నాము, మేము ఇప్పుడు వెళ్ళిపోండి మీరు అని అంటున్నారు. మా పిల్లకాయల భవిష్యత్తు ఏంది? ఇంత పెట్టి ఇప్పుడు మాకు ఎక్కడి నుంచో మిఠాత్మకూరు మాది, అక్కడి నుంచి మా పిల్లలు ఇక్కడికి రావాలంటే ఎప్పుడు రావాలి? ఆ సార్ వాళ్ళే వ్యాన్లు పెడుతున్నారు, ఆటోలు పెడుతున్నారు, మొత్తం పెట్టి మమ్మల్ని మా పిల్లల్ని తీసుకొని మా భవిష్యత్తు చూపిస్తున్నారు మా పిల్లలకి. మాకు ఇది లేదు సార్, మేము బుక్స్ తెచ్చుకోలేమన్నా కానీ నా పిల్లలకు కూడా బుక్స్ ఇచ్చి మాకు పిల్లకాయలకు చదువులు చెప్తున్నారు. కానీ రాజకీయం చేశారు. ఇది ఇది చిన్న రాజకీయం కాదు. ఇది రా పిల్లకాయలకి పేరెంట్స్కి పెట్టేది మీటింగ్ అవి పెట్టుకోవాలి. మేము ఏం ఎన్నుకుంటున్నాం, రాజకీయాలు
ఏ రాజకీయమైనా బిడ్డల కొరకే కదా.
నువ్వు మళ్ళీ మారుతుంది.
పెట్టుకోకూడదు. పేరెంట్స్కి స్టూడెంట్కి రాజకీయాలు పెట్టేశారు, రాజకీయాలు జరుపుతున్నారు ఇక్కడ. ఈ రాజకీయాలు జరిపితే మేము ఒప్పుకోం. మా పేరెంట్స్ ఎంత దూరం రమ్మన్నా వస్తాం మేము. పేరెంట్స్ మాత్రం ఇట్లా చేస్తే పిల్లకాయలని, మా పిల్లకాయల భవిష్యత్తు రేపు ఏం చేస్తారు? మీరు వస్తారు రేపు, మా పిల్లకాయలని ఎడకని తీస్తే అమ్మేస్తారు, మాకేం భయం. మాకు అనిల్ ఆ సార్ ఉండాలి, కిరణ్ కుమార్ సార్ ఉండాలి మాకు. ఆ సార్ ఉండి మమ్మల్ని మా మమ్మల్ని మా బిడ్డల్ని బాగా చూసుకుంటున్నారు కాబట్టి పిల్లకాయల చదువులు బాగా వస్తున్నాయి. వీళ్ళందరూ రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు చేస్తే మాత్రం ఇది మాత్రం బాగుండదు సార్. ఇది
మాది నియోజకవర్గం గూడూరు మండలము. మేము బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ కమిటీ వాళ్ళు మీటింగ్ పెట్టారు. మీటింగ్ కొరకు వచ్చాము. మేము ఎన్నుకున్నామో ఎన్నుకోలేదో అదంతా పక్కన పెట్టేస్తే ఎవరు బిడ్డల భవిష్యత్తు బాగు చేస్తున్నారా బాగు చేయలేదా దాన్ని ఒక్కసారి మీరు రాజకీయంలో మీరు గుర్తు పెట్టుకుంటే చాలు సార్. మాకు మాకు ఇంకేం అవసరం లేదు, మా బిడ్డల భవిష్యత్తే మాకు కావాలి. ఇంతసేపు చేశారు, మాకు ఫుడ్ లేదు, బిడ్డలకు ఫుడ్ లేదు. బిడ్డల కోసం మేము ఇక్కడ వచ్చి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి ఐదు గంటల దాకా ఇక్కడ ఉన్నాం మేము. మాకేమంత అవసరము? కూలు బాగొట్టుకొని ఇక్కడ ఉన్నాము. కూలు బాగొట్టుకున్నప్పుడు కూలు కట్టిస్తారా, లేదా బిడ్డల భవిష్యత్తు కోసం ఏమైనా బిడ్డలు ఏమైనా చూపిస్తారా? ఈ రోజు బిడ్డల కోసం వచ్చినప్పుడు ఇంత చేశారు కాబట్టి ఇంకేమైనా చేయరని గ్యారంటీ ఏముంది? మాకెవరు హామీ? మా బిడ్డల భవిష్యత్తు, మా బిడ్డల కోసము, మా తల్లిదండ్రుల కోసము వ్యాపారం ఏమైనా చేస్తున్నారా? మా బిడ్డలకు చదువు గురించి ఏమైనా వ్యాపారం చేస్తున్నారా? పేరెంట్స్ కోసం ఏమైనా వ్యాపారం చేస్తున్నారా? వ్యాపారం పరంగా ఏమైనా పోతున్నారా? రాజకీయ పరంగా ఏమైనా పోతున్నారా? బిడ్డల కోసమే కదా అంతమంది పాటలు పడ్డా. బిడ్డల కోసం ఎందుకు ఈ రాజకీయం? రాజకీయం అనేది ఎవరి కోసం? ప్రజల కోసమే కదా. ప్రజలను బాధ పెడితే ఏమొస్తుంది రాజకీయానికి?
పోస్ట్ పోన్ చేస్తానన్నారు. ఇక్కడ ఎన్నికలు జరిగారు. ఆ జరిగిన తర్వాత ఉదయం నుంచి జ సామరస్యంగానే జరుగుతూ ఉంది. అక్కడ మళ్ళీ ఆపండి అలా ఇలా అంటా మాట్లాడుతానే ఉండి జరుగుతానే ఉంది. కానీ ఇప్పుడు వరకు నాలుగు వరకు జరిగాయి. అందరినీ ఎంపిక చేసుకున్నారు, మెంబర్స్గా కూడా ఎంపిక చేసుకున్నారు. లాస్ట్ చైర్మన్గా ఉప చైర్మన్గా ఎన్నుకునే టైంలో ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తా, ఇప్పుడు కాదు వెళ్ళిపోండి ఇంకొకసారి పెడతాము అని పోస్ట్ పోన్ చేశారు. కారణం చెప్పట్లా. పోస్ట్ పోన్ ఇంకొకసారి అన్నారు.
ఆ కారణం ఏందో మాకు చెప్పమను.
ఈ ఈ రోజు పోస్ట్ పోన్ చేశారు. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయరని గ్యారంటీ ఏంటి?
ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ వచ్చాం, మదర్స్ వచ్చాం. ఇంటి దగ్గర వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు దాకున్నారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేయరని మీరు ఏమైనా నమ్మకం ఇస్తారా? ఇంకొకసారి పోయేదానికి లేదు అంటారు. ఇప్పుడు మళ్ళీ ఏమైనా జరిగితే పంపిస్తారా?
బిడ్డలు పంపించాలని కూడా మాకు భయం వేస్తుంది అసలు ఈ రాజకీయంలో.
అదంతా బిడ్డల్ని పంపించాలన్నా కూడా ఉంటే కదా అంత జరుగుతుంది అని అని మా అనేస్తారు. మా బాధ ఇంకేంది.
ఈరోజు నెల్లూరు జిల్లా manubolu మండలానికి సంబంధించినటువంటి అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి సీతారామరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలకి సంబంధించి జరిగిన తీరు ఈరోజు నిజంగా ఒక ఈ ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో ఇది ఒక చీకటి రోజుగా చెప్పాలి. ఏదైతే ఒక పాఠశాల తెలుగుదేశం ప్రభుత్వంలో మూతబడి రేషనలైజేషన్తో మూతబడి ఐదో తరగతి వరకు తగ్గించినటువంటి పాఠశాలని హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చి అంచెలంచెలుగా గత ప్రభుత్వంలో దీన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేసి కోటి డెబ్బై లక్షల అంచనా వ్యయంతో ఒక మంచి అధునాతనమైనటువంటి పాఠశాలను కట్టి పిల్లలకు మంచి వాతావరణం మూడు ఎకరాల కాంపౌండ్ వాళ్ళు కట్టి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పిల్లలకి రవాణా వసతి కోసం బస్సు ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా చేస్తుంటే ఈరోజు విద్యా కమిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిదిలో విద్యా హక్కు నిర్బంధ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలో ఈ యొక్క తల్లిదండ్రులను కూడా పాఠశాల విద్యలో భాగస్వాములుగా చేస్తే జవాబుదారితనం పెరిగి విద్యా వ్యవస్థ బాగుపడుతుందనే ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. నిన్న డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, స్పష్టంగా చెప్పాం, రాజకీయ నాయకుల జోక్యం ఉండకూడదు, తల్లిదండ్రులు మాత్రమే వెళ్ళి ఎన్నికలు చేసేటటువంటి వాతావరణం కల్పించమని చెప్పినా కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పాఠశాలకు సంబంధించి విద్యా ఎన్నికల్ని ఆపించడం జరిగింది. ఉదయం నుంచి ఏదో ఒక విధంగా ఈ పాఠశాల ఎన్నికలను ఆపాలని లాస్ట్కి టీచర్ని భయపెట్టి ఎలక్షన్ ఆపేటటువంటి పరిస్థితి. ఈరోజు తరగతికి ముగ్గురు లెక్కన స్వచ్ఛందంగా తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. కమిటీ మెంబర్లు ఎలక్షన్ అయిపోయింది. ఇరవై నాలుగు మంది చైర్మన్ ఎన్నికి ఉప చైర్మన్ ఎన్నికి సిద్ధంగా ఉంటే ఐదు నిమిషాలు ఎలక్షన్ పెడతాం, ఐదు నిమిషాలు ఎలక్షన్స్ పెడతామని చెప్పి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎలక్షన్ వాయిదా వేసేటటువంటి పరిస్థితి. ఏదైతే విద్యలో రాజకీయాలు ఉండకూడదు, విద్యలు అంటే బడులు అంటే సరస్వతి నిలయాలని స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి తీరు ఈ రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఖచ్చితంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అధికారం శాశ్వతం కాదు, మీకు ముందుండేటటువంటి వాళ్ళు మంచి పనులు చేస్తున్నారా చెడు పనులు చేస్తున్నారా, చెడును సహకరిస్తే గత ప్రభుత్వంలో ఏదైతే మీకు ఫలితాలు వచ్చాయో తిరిగి అవే పునరావృతం అవుతాయి. పార్టీలు ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యం. ఈరోజు ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినంత మాత్రం జీవోలు చట్టాలు మారవు కదా. ఇటువంటి పాఠశాలకు సంబంధించి ఇంతమంది తల్లిదండ్రులు బిడ్డలు రెండు రెండు వందల మంది బిడ్డల భవిష్యత్తుని ఈరోజు మీరు పణంగా పెట్టారు. ఎందుకంటే విద్యా కమిటీ ఎలక్షన్స్ జరగందే ఆ పాఠశాలకు సంబంధించినటువంటి నిధులు ఖర్చు పెట్టుకునేటటువంటి సదుపాయం ఉండదు, లేదా ఆ పాఠశాల తల్లిదండ్రులు ఏదైనా వసతుల కోసం అర్జీలు పెట్టుకునేటువంటి దేనికి కూడా పాఠశాల రెజల్యూషన్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా ఈ పాఠశాల మూత వేయించాలనేటువంటి కుట్ర పన్నినటువంటి తెలుగుదేశం నాయకులకి నేను చెప్తున్నా, ఒక దాతగా దాదాపు ఈ పాఠశాల కోటి రూపాయల పైన ఖర్చు పెట్టున్నాం. ఖచ్చితంగా ఈరోజు బిడ్డలకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకుంటాం, కానీ రాజకీయాల్లో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా.